Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ టీమే రాజీ. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ వచ్చేసి చాలా టేస్టీ అండ్ సింపుల్గా స్వీట్ కార్న్ మసాలా కర్రీ తయారీ విధానం చూపించబోతున్నానండి. అన్నం చపాతీలోకి ఈ స్వీట్ కార్న్ మసాలా కర్రీ అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఈ పప్పు దినుసులు కొంచెం వేగిన
ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా అయితే కట్ చేసి వేసుకోండి.
ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇదంతా వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి రెండు రెప్పలు కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన రెండు వందల యాభై గ్రాముల వరకు టమాటాలు వేసుకోవాలి. టమాటా ముక్కలు అనేది బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ విధంగా టమాటా ముక్కలన్నీ వేసేసి బాగా మొత్తం అంతా కలుపుకొని పైన మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయండి. ఒకసారి అయితే అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. మీరు చూసినట్టయితే టమాటా ముక్కలు అనేది చాలా వరకు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. ఇందాక పచ్చిమిరపకాయలు వేశారు కదా, చూసి వేసుకోండి కారం అనేది. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక అర స్పూన్ వరకు గరం మసాలా వేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కర్రీ మసాలా కూడా వేసానండి. కారం, సాల్ట్, మసాలాలు అన్నీ వేసిన తర్వాత ఈ అంతా కూడా కర్రీ అంతా కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగానే ఉడికించి పెట్టిన స్వీట్ కార్న్ వేసుకోవాలండి. స్వీట్ కార్న్ అనేది మెత్తగా ఉడికించుకోకూడదు, కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకొని ఉడికించుకోండి. స్వీట్ కార్న్ ఉడకబెట్టేటప్పుడు నేను అనేది కొంచెం సాల్ట్ వేసాను, అందుకే కర్రీలో అనేది చాలా తక్కువ వేసాను కర్రీ సాల్ట్ అనేది. చివరిగా మనకు సరిపోతే కనుక కర్రీలో ఇప్పుడు చూసి వేసుకోవచ్చు. ఈ విధంగా స్వీట్ కార్న్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని తగినన్ని వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వర కస్తూరి మెతి వేస్తాను. కస్తూరి మెతి వేయటం వల్ల కర్రీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కస్తూరి మెతి వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కర్రీ మీద మూత పెట్టేసి మినిమం రెండు నిమిషాల వరకైనా బాగా సిమ్లో పెట్టేసి మంటని మగ్గనివ్వాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ అంతా బాగా పైన తేలేంత వరకు మగ్గనిచ్చుకోవాలండి కర్రీ అనేది. మన కర్రీ అయితే బాగా రెడీ అయిపోయింది, స్వీట్ కార్న్ మసాలా కర్రీ అయితే. ఇప్పుడు దీని మీద సన్నగా కట్ చేసి పెట్టిన కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయటమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. అన్నం చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం.